నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం అసుర సంహారం సినిమా షూటింగ్ సినీ నటుడు తనికెళ్ల భరణితో షూటింగ్ ని కొండాయపాలెం గేట్ సమీపంలో ఒక నివాస గృహములో ప్రారంభించారు. అనంతరం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. అసుర సంహారం మూవీ చిత్రానికి producer JNR, డైరెక్టర్ కృష్ణ కిషోర్, executive producer Mithuna Priya తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నందా, డైనమిక్ హీరో శ్రీరామ్, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు. కామెడీ క్రైమ్ తో కూడిన అసుర సంహారం మూవీ అందర్నీ ఆదరిస్తుందని, పెద్ద హిట్ అవుతుందని తెలిపారు. నెల్లూరులో షూటింగ్ చేయటం ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉందని తనికెళ్ల భరణి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. రోజులు వరకు షూటింగ్ చేస్తామని, ఈ చిత్రంలో కీలకమైన పాత్ర పోషిస్తున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసుర సంహారం మూవీ టీం సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. త్వరలో మూవీ పూర్తి అయి నెల్లూరు ప్రజల ముందుకి వస్తుందని, అందరూ దీన్ని ఆదరించాలని తెలియజేశారు.
మాట్లాడటం చేయటం, ఒక సినిమా ఇండస్ట్రీ అంటే వారికి ప్రాణం. ఆ ఇండస్ట్రీలో ఎంతమంది ప్రోత్సహించారు. తరచూ మేము మాట్లాడుకుంటూ ఒక ఆప్యాయంగా నాకు సినిమా ఇండస్ట్రీలో ఇష్టమైన వ్యక్తి తనికెళ్ల భరణి గారు. వారు నటిస్తున్నారంటే కృష్ణకిషోర్ చెప్పగానే నేను చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఒక సీనియర్ యాక్టరు, ఎన్నో వందల సినిమాలు నటించున్నారు. వారు అసలు ఉంటే ఆ సినిమా హిట్, ఆ సినిమా తప్పకుండా హిట్ అవుతుందని చెప్పి నేను కృష్ణ చెప్పాను. అలాగే మిథున ప్రియ గారు కూడా చాలా సబ్జెక్ట్ కూడా చెప్పారు. అది దాని subject crime story plus comedy ఉంటుంది. ఆ సినిమా తప్పకుండా నెల్లూరు ఒక పెద్ద ప్రాజెక్ట్ సినిమా, పెద్ద హిట్ అవుతుంది. నెల్లూరులో అనేక సినిమాలు మీకు తెలుసు, మీ అందరికీ కూడా ఒక స్టూడియో నిర్మాణం జరిగింది, ప్లస్ 20 సినిమాలు జరుగుతున్నాయి. ఇది పూర్తయి ప్రొడ్యూసర్ డబ్బులు వచ్చి తిరిగి మళ్ళీ ఇంకో సినిమా స్టార్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ మా నెల్లూరు ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తారు మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు నెల్లూరుతో గతంలో చాలాసార్లు అనుబంధం ఉంది. ఎందుకంటే మా అమరావతి కృష్ణారెడ్డి, మా శిష్యుడు నందు, హరి, వీళ్ళందరి ఇక్కడ నేను ఎప్పుడు వచ్చినా అప్పుడు కలుస్తుండేవాళ్ళు. అదే కాకుండా నేను ఆలాపన సినిమా రాసినప్పుడు అమరేందర్ రెడ్డి గారు మా ప్రొడ్యూసర్, ఆయన is from Nellore. సరే, ఒక నెల క్రితం కృష్ణ కిషోర్, director of this film Asura Samharam, అలాగే మిథున ప్రియ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఇద్దరు వచ్చి, అయితే నేను జనరల్గా ఏమిటంటే నెల్లూరులో షూటింగ్ అనుకోలేదు. చాలా రోజుల తర్వాత నెల్లూరులో షూటింగ్ జరగడం చాలా ఆశ్చర్యంగా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే తొలి చిత్రం జేఎన్ఆర్ గారిది. సో ఆయన పరిచయం కూడా జరిగింది ఫోన్లో. వాళ్ళ పిల్లలు యూఎస్లో ఉంటారు, వాళ్ళతో కూడా మాట్లాడడం సంభవించింది. సో ఈ కథ నేను అడిగాను. అడిగినప్పుడు కృష్ణ కిషోర్ కథ చెప్పడమే కాకుండా డీటెయిల్డ్ స్క్రిప్ట్ కూడా పంపించాడు. తమాషాగా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఖచ్చితంగా వీళ్ళ కృషి, ఎందుకంటే చాలామంది లోకల్ ఆర్టిస్టులు ఉన్నారు.
డైరెక్టర్ గారు గతంలో 10-12 సినిమాలు చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగపడుతుంది. అలాగే మిథునప్రియ కథానాయక పాత్ర కూడా ఇందులో చాలా కీలకమైన పాత్ర అమ్మాయిది. ఖచ్చితంగా ఈ సినిమా జనరంజకం అవుతుంది.
ఈరోజు శ్రీ సాయి తేజ సెల్యులాయిడ్స్ పతాకం మీద అసుర సంహారం అనే ఒక rural murder mystery cinema shooting ఈరోజు ప్రారంభమైంది. ఇది దర్శకుడిగా నా 12వ చిత్రం. ఈ సినిమాకి దర్శకత్వం చేసే అవకాశం కలిగించిన సాయి తేజ సెల్యులాయిడ్ బ్యానర్ యాజమాన్యానికి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను అడిగిన వెంటనే ఎంత బిజీగా ఉన్నా డేట్స్ ఇచ్చి ఇంత దూరం వచ్చి మాకు సహకరిస్తున్న శ్రీ తనికెళ్ల భరణి గారికి కూడా నేను పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎప్పుడు మా వెన్నంటూ ఉండే, కళాకారులకు అందరూ వెన్నంటూ ఉండే మా ఆత్మీయుడు మహామనీషి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు కూడా మేము అడిగిన వెంటనే ఈ విలేకరుల సమావేశానికి వచ్చారు. అది కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. అండ్ ఈ సినిమాకి మొదటి నుంచి ప్రాజెక్ట్ సెట్ చేసింది, మీదేసుకొని అన్ని రకాలుగా దీన్ని <clears throat> ముందు తీసుకెళ్తుంది executive producer and heroine Mithuna Priya, ఆవిడకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా చెప్పాను కదండి, క్రైమ్ థ్రిల్లర్గా రూపొందుతూ ఉంది. అనుక్షణం ఒక ఉత్కంఠభరితంగా ఉండేటువంటి చిత్రం ఇది. ఫస్ట్ షెడ్యూల్ ఈ నెలాఖరు వరకు పూర్తవుతుంది. సెకండ్ షెడ్యూల్ నెక్స్ట్ మంత్ జరిగి తర్వాత అన్ని హంగులతో తర్వాత త్వరలో థియేటర్ రిలీజ్ కాబోతుంది. అతను మాత్రమే కాకుండా ఇక రెగ్యులర్గా ఉండే మా పీర్ కుమార్, కిషోర్, నజీర్, మిగిలిన నా టీం అంతా దీంతో చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు మిథున ప్రియ. సో గతంలో ఓటీటీకి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేశాము. మా లైఫ్లో ఈ 10 ఇయర్స్ కెరియర్లో ఇదే బిగ్ ఫిలిం. అమెజాన్ ప్రైమ్లో, నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది. వీలైతే గాడ్ బ్లెస్సింగ్స్తో థియేటర్లో కూడా చేయాలనుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన జేఎన్ఆర్ గారికి, మా డైరెక్టర్ గారు కిషోర్ శ్రీకృష్ణ గారికి, లొకేషన్కి ఎంతో సపోర్ట్ చేసే అమరావతి కృష్ణారెడ్డి గారు సార్కి, అలానే మా శ్రీరామ్ గారు, అలానే భరణి గారితో చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you so much.
లో నేను సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే అగ్నిపర్వతం లాంటి మహానటులు తనికెళ్ల భరణి గారి జతను చేయటం అంటే అది పూర్వజన్మ సుకృతంగా భావించాలి. నాకు ఆయనతో నటించే అవకాశం డైరెక్టర్ కిషోర్ శ్రీకృష్ణ గారు నాకు ఇవ్వడం జరిగింది. వారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా నెల్లూరులో ఎన్నడూ లేని విధంగా మా కృష్ణకిషోర్ అన్నయ్యగా ఒక పెద్ద చిత్రం అసుర సంహారం అనే సినిమాకి డైరెక్షన్ చేయటం, 12వ చిత్రం మంచి పేరు రావాలని, మరియు ఆ సినిమా తగ్గట్టు మా మిథున ప్రియ, మా చెల్లెమ్మ, ఆమె డైనమిక్, డైరింగ్, డాషింగు, వేట, దాదాపు నాలుగు సినిమాలు చేశాను. చాలా మంచి వ్యక్తి, వృత్తి బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆమె కూడా మంచి పేరు రావాలని, మరియు ఈ సినిమాతో నెల్లూరులో ఒక నెంబర్ వన్ స్థానంలో ఉండాలని నేను ఫస్ట్ నుంచి కూడా కోరే అదే విషయం. ఏంటంటే మా అన్నగారు నాకు ఎప్పుడు కూడా ఏది ఇబ్బంది చేయడు. ఏ సినిమా అయినా నాకు అమ్ముడుండి నాకు సినిమాలో యాక్టింగ్ నేర్పించిన వ్యక్తి. మైండ్ గేమ్ సినిమాలు నాకు ఎలాంటి చేత కాదు, నాకు నేర్పించిన వ్యక్తి మా అన్నయ్య కృష్ణకిషోర్ గారికి నా హృదయపూర్వక నమస్కారం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.